Janatha Garage blockbuster hit తర్వాత చాలా గ్యాప్ తీసుకున్న ఎన్టీఆర్ బాబీతో jai lavakusha సినిమా ఓకే అన్న తర్వాత షూటింగ్ ఏమాత్రం ఆలస్యం అవ్వకుండా, ఎక్కువ గ్యాప్ తీసుకోకుండా షూటింగ్ అనుకున్నది అనుకున్నట్లుగా సాగుతుంది. రేపటి నుండి సాగే కొత్త షెడ్యూల్లో ఇంటర్వెల్ బ్యాంక్కి సంబంధించిన షూట్ జరగనుంది. ఇంటర్వెల్ బ్యాంక్కి సంబంధించి అది కూడా ఎన్టీఆర్ లుక్ గురించి ఒక సూపర్ న్యూస్ బయటకు వచ్చింది. లాల్చీ పైజామా, కొంచెం గడ్డం, కంటికి సుర్మాతో కొత్త ఎన్టీఆర్ను చూడబోతున్నాం. అవును, సరికొత్త ఎన్టీఆర్ను చూడబోతున్నాము. రేపటి నుండి మొదలవనున్న ఇంటర్వెల్ బ్యాంక్ షూట్లో ఒక పాత్రలో ఎన్టీఆర్ కొత్త అవతారం ఇదే. నిర్విరామంగా జరుగుతున్న షూటింగ్లో పాల్గొంటున్న ఎన్టీఆర్ మూడు పాత్రల కోసం చాలా కష్టపడుతున్నాడు. ఒక పాత్రకి మరొక పాత్రకి లుక్లో తేడాతో పాటు బాడీ లాంగ్వేజ్లో కూడా చాలా తేడా ఉండేటట్లు పాత్రల స్వభావాన్ని బాబీ తీర్చిదిద్దితే దానికి 100% ఎక్కువ సమయం తీసుకోకుండానే పాత్రలలో పరకాయ ప్రవేశం చేస్తున్నాడట young tiger. Jai Lavakusha NTR arts బ్యానర్పై ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న కళ్యాణ్ రామ్ కూడా షూటింగ్లో ఏమాత్రం ఇబ్బంది లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాడట. ఇక ఈ మధ్యనే కళ్యాణ్ రామ్ హీరోగా కొత్త సినిమా ఎమ్మెల్యే మంచి లక్షణాలున్న అబ్బాయి ప్రీ ప్రొడక్షన్ కార్యక్రమాలు కూడా ప్రారంభమైన విషయం తెలిసిందే.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel PlusTV. Thanks for watching.